చేస్తాకి రుణమాఫీకి డబ్బేశారు,
భయపడతా?
ఆ!
పదివేల రూపాయలు పశువుకం కింద డబ్బేశారు.
హ్మ్.
అది వచ్చేటప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చేసి ఆ డిక్లేర్ అయిన తర్వాత ఈ ప్రజా నివేదికల మీద ఉన్న ఆయన సుబ్రహ్మణ్యేశ్వరరావు ఇప్పుడు ఉండాడు చూసారు, ఆయన ఆయన ఎలక్షన్ కోడ్లో ఎత్తాకి ఇవ్వలేదని చెప్పి ఆ డబ్బుని ముప్పై ఆరు వేల కోట్ల డబ్బుని మాఫీ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది ఎవరికి తెలియదు.
హ్మ్.
అది
అదే.
రుణమాఫీ జరగకపోవడానికి కారణం అది మెయిన్
అదే తప్పు
అదే.
కారణం.
చేశాడు, డబ్బు రాని వల్ల
చేసి ఎనీ టైం యాభై వేల వరకు ఒకసారి ఎనీ టైం ఒకసారి చేశాడండి.
అదే.
అది రాని
అదే. అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఆయన నేను సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ప్రజలు సిద్ధం అంటే ఆయన అంతటిగా ఆయన ముడుసును కొడతా సిద్ధం అంతే.
హ్మ్. అదే. అంటే నూట డెబ్బై ఐదు నేను నావే అంటున్నాడు.
కొడతారండి ఓట్లు. ఆడవాళ్ళ దగ్గరికి వచ్చాడు, కోళ్ళు ఉన్నాయి కుక్కలు ఉన్నాయని రాసుకుంటున్నాడు.
నేను అంతే అండి.
ఆ!
మరి ఆడవాళ్ళతో ఏలు ముద్రలు లేపెత్తున్నాడు.
రామారావు గవర్నమెంట్
ఆవిడ ఆ ఓట్లు ఎవరి?
హ్మ్. అదే.
రామారావు గవర్నమెంట్ వచ్చిన కానీ రౌడీజాన్ని అణిచేశాడండి.
ఆ!
ఈ మధ్యకాలంలో రౌడీజం లేదు.
ఏమంటే రైతు పూర్తిగా దెబ్బతిన్నాడు.
మళ్ళీ ఇప్పుడు ఈ నాలుగేళ్ల నుంచి రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నాడు.
హ్మ్. అదే.
మన కన కళ్ళ ముందు కనపడుతుందిగా.
హ్మ్.
ఆ పార్టీ వాళ్ళు ఎంతమందిని కొట్టాలా, ఎంతమందిని చంపేలా, ఎంఆర్ఓని చంపితేనే దాని మీద గట్టిగా చర్య తీసుకోవాలా.
అదే.
చూస్తున్నాంగా టీవీల్లో.
హ్మ్. ఓ ఏంటి మందు తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా! మరి మీ గ్రామంలో ఎంతవరకు నిషేధించారంటారు?
ఏం మందే మందేం తీసేయలే.
ముందు ఎనీ టైం ఏ ఇంటికాడ చూసినా ముందు అమ్ముకుంటున్నారండి.
డబ్బులు మందు లోగడ బ్యాండెట్లు ఉండేవి.
ఆ!
నేను తాగను కానీ నాకు పూర్తిగా కంపెనీలు తెలియదు, కానీ బ్రాండెడ్ మందులు ఉండేవి, లోగడ కంపెనీలు పేర్లు ఉండేవి.
హ్మ్.
ఇవాళ మందంతా ఒకటే లేబుల్సే వేసి నూట యాభైదా, రెండు వందలదా, మూడు వందలదా, ఐదు వందలదా అనే డబ్బులే రేటు.
హ్మ్. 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 అదే.
తాగేవాడు చెప్తుండే నేను అంటే నేను తాగను, కానీ
హ్మ్.
మొత్తం ఒకటే మందు.
హ్మ్.
ఏమండి రైతు ఆర్బీ కేంద్రంలో ఒడ్డు కొనటం అనేది రాంగ్ అండి.
అది
హ్మ్.
ఆర్బీకే
దళారాలు కొనుక్కుంటే మాకు ఇవాళ లక్ష రూపాయలు డబ్బు కావాలంటే ఇచ్చేవాడు.
హ్మ్.
డబ్బు వచ్చి మూడు నెలలు అయింది, డబ్బు రాలే.
హ్మ్.
మేము చేసిన వాళ్ళకి డబ్బు ఇవ్వాలి, ట్రాక్టర్ వాళ్ళు డబ్బు ఇవ్వాలంటే ఎక్కడ తెచ్చివ్వాలి,
వడ్డీ మళ్ళీ కట్టాలి కూలోడికి.
అదే.
ఎక్కడికి తెచ్చివ్వాలి?
హ్మ్.
నువ్వు వడ్డీ రాస్తే రెండు రూపాయలు వడ్డీకి ఇంట్రెస్ట్ ఇచ్చేవాళ్ళు ఉండారా?
హ్మ్.
నువ్వు ఎత్తావో ఎగ్గొడతావో తెలియదు, పొలం పండుద్దో లేదో తెలియదు.
హ్మ్.
మేము సొంతంగా వడ్డు అమ్ముకున్న రోజుల్లోనే బాగున్నాం.
హ్మ్.
ఇది చాలా నష్టం అంటే నష్టం, అర్థం అక్కర్లేదు.
అదే.
మాకు పండిన పంటగా మేము శుభ్రంగా అమ్ముకోగలి.
మాకు గిట్టుబాటు రేటు వస్తే చాలండి.
ఇప్పుడు నాన్న ఒక ఏరియా కట్టకెళ్తే ఆర్బీ కేంద్రంకి వెళ్తే ఒక ఆడు పదిహేను వేలు ఉద్యోగం చేసేవాడు పక్కెళ్ళి అంటున్నాడు మమ్మల్ని.
హ్మ్.
మేము ఎకరానికి అరవై వేలు ఖర్చు పెట్టినాడు, మేము ముండైలో నుంచుంటున్నాడు ముందు.
అదే.
ఈ సిస్టమ్ అనేది తప్పు అండి. మామూలుగా ఉంటాకు ఉంది కానీ
ఒడ్డు పద్నాలుగు వందల యాభై రూపాయలు పద్నాలుగు వందలు అన్నారు.
హ్మ్.
ఆ ఒడ్డు పట్టేవాళ్ళు లేక ఎనిమిది వందలకు తొమ్మిది వందలకు వడ్డిచ్చాం.
హ్మ్.
రైతుకి అసలు విలువ
ఇది
అంటే ఈరోజు ఏం సబ్సిడీలు ఏమి రావట్లేదా ఎరువులు అనేవి?
లేదండి.
ఎవరికండి, ఎవరికి ఉపయోగపడతాయి సబ్సిడీలు?
ఏమి రావట్లేదు, ఏమి ఎరువులు లేవు, ఏమి లేవండి,
ఆ ఎరువు కోసం ఎవరు చూస్తారు? మాకు రూపాయి డబ్బేది.
హ్మ్.
ఇప్పుడు ఆర్బీ కేంద్రంలోకి వెళ్తాం, అప్పిస్తాడా?
హ్మ్.
బయట ఇప్పుడు బయట కొట్టు ఉంది, ఎరువులు కొట్టు ఉంది, మేము మూడు లక్షల వరకు అప్పు పెడతారు.
అదే.
మేము అమ్ముకుంటాం, తెచ్చుకుంటాం.
హ్మ్.
నువ్వు అప్పిస్తావా?
అదే.
ఏవో
ఈరోజు పట్టాలు ఇస్తున్నారా మరి మీకేమన్నా అసలు?
ఏం పట్టాలు,
రైతు భరోసా నుంచి ఏమన్నా పట్టాలు వస్తున్నాయా?
ఏం లేవండి.
ఏం పట్టాలు, ఏం లేవు.
హ్మ్.
మన వర్షానికి మనం వచ్చిన తుఫానుకి తుఫాను కేంద్రానికి వచ్చినప్పుడు కనీసం మా ధాన్యం అంతా తడుపుకున్నాం కానీ కనీసం ఒక పట్ట కాడ ఇవ్వాలి మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఒక పట్ట కానీ కనీసం మా ఇంకా చూసిన వాళ్ళు కాడ లేరు.
హ్మ్.
ఉండ ఒడ్డు తడిచిపోయి ఆరు వందలకి ఐదు వందలకి చేసి అమ్ముకున్నాం అమ్ముకున్నాం అనమాట. ఏడు వందల రూపాయలు కూడా అమ్ముకున్నాం మేము. అది
రైతు అంత ఎదవ నా కొడుకు ఈ ప్రపంచంలో ఎవడు లేడు. ఫస్ట్ ఎదవ నా కొడుకు రైతు.
అది మెయిన్. అది
మరి ఈయనే రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు కదా!
ఈ రైతు చెప్పుకుంటానండి, నేను చెప్పుకుంటా.
చెప్పుకోవటమేనండి అంతే.
ఇప్పుడు వెంకటప్ప గారు రైతే, ఒక ఆయన రైతే, మరి ఏం తెచ్చుకున్నాడు?
హ్మ్.
ఏమి తెచ్చుకోలే. ఆయనకి ఐదు ఎకరాల పొలం ఉంది, మేము కౌలు చేస్తున్నాం.
ఏమంటే అమలు అయితే అమలు అవ్వచ్చు కానీ మ- ఈ ప్రజా ప్రజా ప్రజాక్షేత్రంలోకి రావట్లేదండి.
హ్మ్.
పథకాలు అనేవి ప్రజాక్షేత్రంలో రావట్లే.
హ్మ్.
అవి అయినా ఉపయోగ
ఆయన అమలు చేస్తే అమలు చేయొచ్చు.
హ్మ్.
అప్పుడు పథకాలు అనేది వేస్ట్ అండి. రైతుకి అనేది ఉపయోగపడే పథకాలు కాదండి
అది
హ్మ్.
అవి, వేస్ట్ పథకాలు.
అదే.
అదండి.
ఎవరు పెట్టినా కానీ వేస్ట్. రైతును అమ్ముకొనివ్వాలి, కొనుక్కొనివ్వాలి.
హ్మ్.
రైతు భరోసా కేంద్రంలో మేము బస్సు తీసుకెళ్తామండి, ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉంది వడ్డీ అంటామండి.
హ్మ్.
ఇక్కడ ఏమేంటి కాటా రమ్మంటామండి. మిల్లోకి వెళ్ళిన తర్వాత ఆరు రోజులు కాటా అయితే రెండు వందల కేజీలు మూడు వందల కేజీలు తగ్గిపోయిందని మాకు డబ్బులు తగ్గిస్తామండి.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకండి రోత పని?
ఇబ్బందులు అయ్యి ఇబ్బందులు
అదే.
ఇప్పుడు ఇప్పుడు నాకు యాభై నాలుగు సంవత్సరాలు,
రైతు ఇబ్బందులు అయ్యి.
హ్మ్.
యాభై మూడు రూపాయల కానీ ఒడ్డు బత్తా తెలుసు.
హ్మ్.
మరి మేము అంత ఇబ్బంది ఎప్పుడు పడలా.
అదే.
పదహారు వందలకి వస్తున్నాం అంటున్నారు, ఎనిమిది వందలకి వెళ్ళినాయి ఒడ్డు వెయ్యి, అది ఉపయోగం లేదండి.
హ్మ్. అదే. అదే.
ఏ ప్రభుత్వం మంచిది ఆ ప్రభుత్వం అనేది వడ్డు అనేది ఆర్బీ కేంద్రంకి అమ్ముకోవడం అనేది తప్పు.
మెయిన్ మరి హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రైతుకు ఉపయోగపడుద్ది, కౌలు చేసేవాడికి ఉపయోగపడదు.
హ్మ్. రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి గదా! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ఏమంటే మనసు రైతే, ఎంప్లాయీస్ కానీ రైతు కానీ ఆడు మనస్తాకు తెచ్చి ఓటు వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు మంచోడా ఈడు మంచోడా అని సమస్య కాదు అది.
హ్మ్. హ్మ్.
అంతేగాని రైతు మనం ఎవరి వల్ల ఉపయోగపడుకున్నాము, ఎవరి వల్ల ఇబ్బంది పడ్డాం. ఎంప్లాయీస్ ఉన్నారు, మనం ఉద్యోగం చేస్తున్నాము.
హ్మ్.
ఉద్యోగం ఎంప్లాయీస్ ఇవాళ గవర్నమెంట్ డాక్టరు వెళ్ళి ఊళ్ళో పాలు పడుతున్నాడు.
హ్మ్.
ఏంటిది రోపని, ఏం పని అండి ఇది?
అదే. హ్మ్.
ఆయన వచ్చి తెలంగాణ గుడివాడ నుంచి వచ్చి ఇక్కడ పాలు పడుతున్నాడు.
హ్మ్.
నీకు అంత అవసరం, ఈయనకు అవసరమా?
అదే.
అది తప్పండి.
హ్మ్.